నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తాం, M L A Shri N M Srinivas Reddy. Renigunta sub registrar Anand Reddy దగ్గర కుల వివక్షకు గురైన తిరుమలేష్. ఖరీదైన వేప, తుమ్మ, చింత మొదలగు కలప స్మగ్లింగ్ వ్యాపారం. మరో ఇద్దరు వైసీపీ నేతలు అరెస్ట్. ఈడీకి సుప్రీంకోర్టు హెచ్చరిక, రాజకీయ కేసులో జోరు తగ్గుతుందా? ఏజెన్సీ మండలాల్లో బంద్ ప్రశాంతం. పెద్దపల్లి జిల్లా మంథని మండలం సిరిపురం గ్రామ సమీపంలోని గోదావరి నది వద్ద పిడుగుపడి చిల్లపల్లి గ్రామానికి చెందిన పుట్ట పోచయ్యకు చెందిన ముప్పై గొర్రెలు మృతి చెందాయి. గొర్రెలు కాస్తున్న పుట్ట పోచయ్య ప్రాణాపాయం నుండి గొర్రెల కాపరి బయటపడ్డాడు. ఇక చనిపోయిన గొర్రెల విలువ సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు ఉంటుందని వెంటనే ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని వేడుకున్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు భూముల్లో అనుచిత లబ్ధి జరిగిందంటూ ఈడీ అధికారులు పెట్టిన కేసుల వ్యవహారంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం సంచలన వ్యాఖ్యలు చేసింది. రాజకీయ యుద్ధాలు ఓటర్ల ముందు జరగాలి కానీ ఈడీ ఇందులో ఎందుకు భాగమవుతోందని ప్రశ్నించింది. ఈడీ తరపున వాదిస్తున్న అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజుకు ఘాటు హెచ్చరికలు పంపింది. మమ్మల్ని ఏం మాట్లాడేలా బలవంతం చేయవద్దు, లేకపోతే మేం ఈడీ గురించి కొన్ని తీవ్ర వ్యాఖ్యలు చేయాల్సి ఉంటుందని చీఫ్ జస్టిస్ హెచ్చరించింది. ఇక కోర్టు ఈడీ చర్యలను రాజకీయ ఉద్దేశంతోనే కూడినవిగా స్పష్టం చేసినట్లయింది. ఈ వైరస్ను దేశవ్యాప్తంగా వ్యాపింపజేయవద్దని ప్రధాన న్యాయమూర్తి గవాయ్ హెచ్చరించారు. ఈడీ రాజకీయ దుర్వినియోగం ఇతర రాష్ట్రాలకు వ్యాపించకూడదని సూచించారు. సిద్ధరామయ్యతో పాటు ఆయన భార్యకు ఈడీ సమన్లు జారీ చేసింది. వాటిని కర్ణాటక హైకోర్టు రద్దు చేసింది. కర్ణాటక హైకోర్టు తీర్పుతో ఎటువంటి తప్పు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈడీ అప్పీల్ను తిరస్కరించింది. కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయటమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందిరా మహిళా శక్తి సంబరాలు మహబూబ్ నగర్ పట్టణంలోని శిల్పారామంలో వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో విజయోత్సవాల్లో తాను పాల్గొనటం సంతోషంగా ఉందన్నారు. మహిళలను నిలబెట్టేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి వచ్చారని, ఒక అన్నగా అండగా నిలిచి మీ అభ్యున్నతికి కృషి చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మూడు రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారన్నారు. సిలిండర్ రాయితీ ఇవ్వటంతో పాటు మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంక్లకు, ఇప్పుడు ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేస్తున్నామన్నారు. మహిళలు ముందుకు వచ్చి బాధ్యత తీసుకుంటే విజయం సాధిస్తారు అనే నమ్మకం, విశ్వాసం ఉందన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు అమ్మ ఆదర్శ పాఠశాల బాధ్యతను మహిళా సంఘాల సభ్యులకు గత సంవత్సరం అప్పగిస్తే అద్భుతమైన ఫలితాలు వచ్చాయని, ఈ విద్యా సంవత్సరం లక్ష తొంభై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు పొందారని, ఇది మహిళల విజయమన్నారు. ఈ ప్రభుత్వం మాట తప్పదని, ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన లబ్ధిదారులకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్ పత్రాలను ఇచ్చామని, వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఆయన చెప్పారు. మీ విజయ గాథలు చూసిన తర్వాత మహబూబ్ నగర్ మహిళా నగర్ అయిందన్నారు. ముప్పై వేల మహిళా సంఘాలు ఉన్నాయని, మయూరి కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు కోసం వెంటనే నివేదికలు రూపొందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మహబూబ్ నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో చేసిన కృషితో మహబూబ్ నగర్లోని పాలమూరు యూనివర్సిటీలో లా మరియు ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటైందన్నారు. అందుకే మహబూబ్ నగర్ పట్టణంలో ఎడ్యుకేషన్ బాగుందని, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల నుంచి విద్యార్థులు చదువుకోవటానికి మహబూబ్ నగర్కు వస్తున్నారని ఆయన చెప్పారు. బీసీ విద్యార్థుల కోసం హాస్టల్ ఏర్పాటు కోసం మహిళా సంఘాల సభ్యులకు ఎకరం భూమి కేటాయించాలని జిల్లా కలెక్టర్ని కోరారు. ప్రతి వ్యాపారంలో మహిళల భాగస్వామ్యం ఉండాలని, తెలంగాణ రాష్ట్రానికి మహబూబ్ నగర్ మహిళా సంఘాల సభ్యులు ఆదర్శం కావాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం మహిళా సంఘాల సభ్యులకు కోటి అరవై ఏడు లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు అందజేశారు. బ్యాంకుల ద్వారా ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయల విలువైన రుణాలను అందజేశారు. ప్రమాదవశాత్తు మరణించిన ఇద్దరు మహిళా సంఘ సభ్యులకు కుటుంబ సభ్యులకు పది లక్షల చొప్పున ఇరు కుటుంబ సభ్యులకు అందజేశారు. అనంతరం వివిధ మహిళా సమాఖ్య సంఘాలకు చెందిన విజయవంతమైన మహిళలు లహరి, అనిత, వరలక్ష్మి, హేమలత, ఇర్ఫానా బేగంలను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు. అనంతరం మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ను జిల్లా కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి, అదనపు collector Shivendra Pratap, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy, D R D A P D Narsimhulu, D R D O అదనపు P D Sharada, SERP director Kashi Visweswaraiah, municipal corporation commissioner Praveen Kumar Reddy, D C C municipal D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ మహిళా సమాఖ్య సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమలేష్ మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి అయినందువలన అతనిని డ్యూటీకి రానివ్వకుండా అతను దౌర్జన్యం చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ మరియు కలెక్టర్ మరియు హైకోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయలేదు. దళితుడైన తిరుమలేష్ విధుల్లోకి రానివ్వకుండా చేస్తుంటే అతను మాదిగ కుల సంఘాలను ఆశ్రయించారు. ఆనంద్ రెడ్డిని కుల సంఘాల నాయకులు కలిసి రిక్వెస్ట్ చేయగా అతను లెక్క చేయకుండా నోటికొచ్చినట్లు బూతులతో దుర్భాషలాడారు. కుల సంఘాల నాయకులను రాష్ట్రంలో కుల సంఘాలన్నీ వచ్చినా నన్నెవడూ ఏం చేయలేడు, నాకు వైఎస్ జగన్ బంధువంటూ కుల సంఘాలను బెదిరించాడు. కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఇక దళితుడైన తిరుమలేష్ను విధుల్లోకి పంపి న్యాయం జరగాలన్నారు.
రాష్ట్రం అంతా తెలుసు. ఇతను ఇతను తప్పు చేశాడా?
నువ్వు అవినీతి పరుడివి.
ఒక ఎస్సీని ఎందుకు ఒక మాది సామాజిక వర్గాన్ని
చిన్న అటెండర్ని చిన్న అటెండర్ని ఇబ్బంది పెడతా ఉన్నావు.
నేను వన్ ఒక వారం రోజులుగా ఒక వారం రోజులుగా నీకు డిప్యుటేషన్ నీకే డిప్యుటేషన్ వేసేసి
చూపిస్తా ఏమని
ఒక మాది సామాజిక వర్గాన్ని సంబంధించిన వ్యక్తిని ఆ కాదు, ఓ సార్దా ఈ ఆఫీస్ సార్దా?
ఏమి నువ్వు డబ్బు ఇచ్చి నువ్వు కొన్న ఆఫీస్ అనేసా? నువ్వు కొంటాను, నేను కొన్న ఆఫీస్ అంటాడు, నేను కొన్న ఆఫీస్ అంటాడు ఆయన కాదు, ప్రభుత్వ కార్యాలయం.
మీరే రాసిచ్చండి సార్. ఇది ఓన్లీ
నన్ను బయట
మీరు ఒక ఎంప్లాయ్
ఆనంద్ రెడ్డి వస్తాను ఆఫీసర్
పొమ్మంటావు,
సార్,
రాసండి.
నన్ను బయట పొమ్మన్నావు, నన్ను బయట పొమ్మన్నావు,
మీరే రండి సార్, త్వరగా మీరే రండి.
రాని సార్. సార్
నన్ను బయట పొమ్మంటావా? యో మీకేం మీరు వీడియో తీయొద్దండి బాబు, మీరు పోండి, మీరు పోండి, వాళ్ళు తీసుకుంటారు, వదిలేనా వదిలేను.
ఏయ్ తమ్ముడు, అట్టొచ్చి తీ, అట్టొచ్చి తీ, తీనీలే, ఎవరు తీస్తారు తీనీలే, మేము కూడా తీస్తున్నాంలే, లైవే పెట్టేస్తున్నాంలే నేనా, మీరేం బాధపడద్దండి, లైవే
లైవ్ పెడతాను,
మేము లైవ్ పెడతాం.
పెడతాంలే మేంలే.
నువ్వు నాలుగు సార్లు సస్పెండ్ అయిపోయి అన్నీ
మేము పెట్టేది లైవ్,
ఇదే
చేసుకుని వచ్చినానికి నీకే ఇంత ఆశ ఉంటే నన్ను నేను ఏ తప్పు చేయను, నన్ను నా ఉద్యోగాన్ని నువ్వు పంపించేదానికి నేను చేర్చుకున్నా, నీకేం రైట్స్ ఉన్నాయి? ప్రభుత్వం ఇచ్చిన ఆర్డరు, కోర్టు ఇచ్చిన ఆర్డరు, అధికారులు ఇచ్చిన ఆర్డరు.
సార్ సార్ సార్
మేము లైవ్ పెట్టేసినాం,
నేను సస్పెండ్ అయిపోయి నాలుగు సార్లు డిప్యుటేషన్ మీద వచ్చినావు, నువ్వు వచ్చినావు,
సార్ అతను కూడా చదువుకుంటేనే ఉద్యోగం వచ్చింది, ఉండియా చదువుకుంటే వచ్చింది, డబ్బులు ఇచ్చి రాలేదు సీట్లకి, ఉద్యోగానికైనా
ఏమది?
డబ్బులు ఇచ్చి పోస్టింగ్ వేయడంలే,
డబ్బులు ఇచ్చి రాలా. చదివి ఎస్సీలు చదవడమే ఎక్కువ, అలాంటి చదివి ఉద్యోగంకి వస్తే ఆ ఉద్యోగాన్ని కూడా మీరు జాయినింగ్ ఇవ్వకుండా కోర్టు ఇచ్చి కలెక్టర్ గారు ఇచ్చి ఇంతమంది ఇచ్చి జాయినింగ్ అతను చేసుకోండి అంటే నేను చేసుకోనని నీట్గా పేపర్ మీద రాయిస్తారు సార్. మీ ధైర్యం ఏందో నాకు అర్థం కాలేదు. ఎవరున్నారు సార్ మీ వెనకాల?
మొత్తం కొనేసి ఉంటాడు.
సార్ జగన్ గారు అయితే సార్, మీరు జగన్ గారు మీ రెడ్డి గారు అయినటువంటి జగన్ గారు ఉన్నారు మీ వెనకాల, మాకు తెలుసు.
ఇక్కడ కుక్కను జేసీబీకి పట్టుకుంటూ
అది ఆ రోజుల్లో. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వాళ్ళు అన్నీ చూస్తూ ఉంటారు. దళితులకి పెద్దపీట వేస్తా ఉంటే ఈ గవర్నమెంట్ మీరేమంటే దళితులకి నేను పోస్టింగ్ ఇవ్వను, నేను ఇవ్వనే ఇవ్వను, నాకు ఎవరికి వస్తే ఇష్టం వచ్చింది చెప్పుకోండి అని రాసి మీరు ఇంత నీట్గా రాసి సంతకం పెట్టిస్తారు సార్ మీరు.
ఇంకా అయిపోయిందా? ఇంకా మాట్లాడుతుందా?
ఏం మాట్లాడాలి మీరు?
ఏం సార్, ఏం మీ ధైర్యం ఏం సార్, నాకు అర్థం కాలేదు.
మీరు ఏం చెప్తున్నారు చెప్పండి.
దళితుడిని ఇంకేం కొట్టండి ఒకటి, మీరు నీట్గా రాసి ఇచ్చినారు అతన్ని.
స్పీకర్ ఎత్తేసినారు సార్ కొట్టేదానికి, స్పీకర్ ఎత్తినారు సార్ కొట్టేదానికి, వీడియో రికార్డ్
కొట్టేదాన్ని మీరు వస్తారు, మీరు వస్తారు కొట్టేదానికి, మీరు
సార్
అయినారు సార్
వస్తారు కొట్టేదానికి,
చెయ్యి వచ్చినారు సార్, చెయ్యి ఎత్తుకున్నారు కొట్టేదానికి, ఈయన ఈయన మీదకే వచ్చినారు కదా లీడర్.
కొట్టేదానికి.
మీరు వస్తారు కొట్టేదానికి.
మీరు చెయ్యెత్తినారు సార్.
మేము అంత దూరం కాదు సార్, అంత దూరం కాదు సార్, మేము అంత లేదు.
చూస్తాను చూస్తానే ఉంటా కదా నేను, చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు.
మీరు కాదు, పబ్లిక్ చూస్తారు, కెమెరా ఉంది, చూస్తూనే ఉన్నారు. మీరు ఏంది అనేది, మీ రౌడిజం ఏంది, మీ పెత్తనం ఏంది ఇక్కడ? మీరు ఒక అధికారి.
మీరు మీరు ఆఫీస్కి వచ్చి మీరు రౌడీ చేస్తారు, మీరు మీరు రౌడీ చేస్తారు, మీరు
నువ్వు మీరు రౌడీజం చేస్తా, మేము రౌడీజం చేస్తామా?
రౌడీజం కాదు సార్, న్యాయం చేయమని పేపర్ మీకు ఇస్తాను.
మీరు చేస్తారు రౌడీజం. న్యాయం చేసే అడిగే పద్ధతి ఇది కాదు. ఇది
ఏ మీరు చేసిన పద్ధతి అదే.
ఆ, అది కాదా సార్?
మా పై అధికారులు మీరు చెప్పుకోండి, మీరు నాకు
పై అధికారి ఇస్తే నువ్వు ఎందుకు చేర్చుకోలే?
ఈయనెవరు సార్?
చెప్పాల్సింది మీరు.
కలెక్టర్ గారు పై అధికారి కాదా మీకా? మీకన్నా చిన్న కోర్టు గారు, డిఆర్ కూడా మీకన్నా చిన్న,
డిఆర్ డిఆర్ గారు మీకంటే పెద్ద అధికారి కదా.
కలెక్టర్ గారు కంప్లైంట్ మా దృష్టికి తెచ్చారు కంప్లైంట్ మాకు.
డిఆర్ కూడా మీకన్నా చిన్న. ఉండండి, మీకన్నా చిన్న డిఆర్ గారా?
కలెక్టర్తో మీకు సంబంధం లేదా?
కలెక్టర్ గారి కలెక్టర్ గారే ఇచ్చారు చూడండి, కలెక్టర్ గారే ఇచ్చారు జాయినింగ్.
కలెక్టర్ గారు చే ఒత్తిడి చేస్తే మీరు ఒప్పుకోరా చెప్పండి?
మీరు ఎందుకు ఇవి తీసుకోరు?
నేను తీసుకుంటానా తీసుకోనా అనేది
నేను మిమ్మల్ని చేర్చుకొని నీట్గా లెటర్ రాసి సంతకం పెట్టినారు.
అవును రాయించాను.
ఏం సార్ అతను చేసిన తప్పేంది?
తప్పులు ఏంటో ఉప్పులు ఏంటో వాళ్ళు వాళ్ళకి తెలుసుకో. మీకు చెప్పాల్సిన
మీరు ఇక్కడ చేసిందని చెప్పండి.
వాళ్ళు తెలుసు, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి సార్.
రైటింగ్లో ఇచ్చాను నేను, రైటింగ్లో ఇచ్చేసాను ఆయనకి. మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
మీరెందుకు సార్, మీరెందుకు సార్ అది అతను చేర్చు జాయినింగ్ నేను చేసుకొని ఎందుకు ఇస్తారు సార్?
మీకు మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు,
మాకు కాకపోతే ఇంకెవరు చెప్తారు సార్?
మాకు చెప్పాలి, ఇంకెవరు చెప్తారు?
అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఎవరు చెప్పాలి మీరు?
నేను
కాదు సార్, ఆనంద్ రెడ్డి గారు, మీరు గతంలో చేసిన అవినీతి అంతా రాష్ట్రం మొత్తం తెలుసు.
సార్, మీరు వాలంటీర్గా రేణిగుంట
మిమ్మల్ని ఏం చేయలేదా?
నేను
మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నారా?
సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎందుకు వదలడం లేదు?
నేను అవినీతి చేశాను, చేయలేదు.
మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నారా?
చేసింటే నువ్వు ఏమన్నా ఉంటే నువ్వు పెట్టి పిటిషన్ పెట్టుకోపో.
ఏమి చేయలేకపోతున్నారు మిమ్మల్ని?
దానికి దానికి.
గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న పిల్లిగుండ్ల కాలనీ ప్రతినిత్యం ఖరీదైన కలపను అక్రమంగా తరలించడం జరుగుతుంది. ఒక పక్కన ప్రభుత్వాలు కోట్ల రూపాయలు వెచ్చించి పర్యావరణం కాపాడటానికి వృక్షాలను నాటించడం జరుగుతుంది. మరోపక్క ఈ అక్రమ కలప స్మగ్లింగ్ వ్యాపారస్తులు తరలించడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గద్వాల మండలానికి సంబంధించిన మేలచెరువు గ్రామవాసి అయిన రామాంజనేయులు అనే వ్యక్తి ఒకే ఒక్కసారి మాత్రమే ఫారెస్ట్ అధికారుల నుండి ఒక్క లోడ్ కలపకు అనుమతులు తీసుకోవటం జరుగుతుంది. ఆ ఒక్కసారి తీసుకున్న అనుమతుల లెటర్ను అడ్డు పెట్టుకొని రెండు రోజులకు ఒకసారి పదిహేను లోడ్లను సంబంధించిన ఖరీదైన వేప, తుమ్మ, చింత, మామిడి, నల్లమద్ది, రేగి, నీలగిరి, టేకు ఇతర వంటి కలపను వృక్ష యాజమాన్యం దగ్గర కొంతమంది నుండి అతి తక్కువ ఖరీదు చెల్లించి తదుపరి బీడు భూముల నుండి, బంజరు భూముల నుండి అక్రమంగా ఖరీదైన కలపను నరికించి ప్రతి రెండు లేదా మూడు రోజులకు పది నుంచి పదిహేను ట్రాక్టర్ల లోడ్ చేసుకొని ఆ కలపను కర్ణాటక ప్రాంతానికి తరలించడం జరుగుతుంది. కానీ ఈ అక్రమ కలప స్మగ్లింగ్ వ్యాపారం ఫారెస్ట్ అధికారులకు సవాల్గా మారటం జరుగుతుంది. ఈ వ్యక్తికి సపోర్ట్గా వార్డు కౌన్సిలర్లు, స్థానిక రాజకీయ ప్రజాప్రతినిధుల సహకారంతో అధికారులకు పట్టుబడిన వీరి రికమెండేషన్తో ఎలాంటి చర్యలు లేకుండా వదిలిపెట్టడం జరుగుతుంది. కాబట్టి జిల్లా ఫారెస్ట్ అధికారులు, కలెక్టర్ స్పందించి ఇలాంటి అక్రమ కలప స్మగ్లింగ్ వ్యాపారస్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అటవీ భూములు ఆక్రమణలకు గురికాకుండా ఫెన్సింగ్ నిర్మించి సహజ అటవీ పునరుద్ధరణకు చర్యలు చేపట్టి అంతరించిపోతున్న అటవీ సంపదను పెంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రధాన అటవీ సంరక్షణ అధికారి సువర్ణ పిలుపునిచ్చారు. ఈ మేరకు భద్రాద్రి సర్కిల్ మహబూబ్ నగర్ జిల్లాలోని గూడూరు, కొత్తగూడ, గంగారం రేంజ్ పరిధిలో ఉన్న అటవీ విస్తీర్ణాన్ని, వన్యప్రాణుల సంరక్షణ, జీవ వైవిధ్యంపై అటవీ శాఖ చేపడుతున్న చర్యలపై సీసీఎఫ్ భీమా నాయక్, డిఎఫ్ఓ విశాల్, ఎంపీడీఓ చంద్రశేఖర్తో కలిసి క్షేత్రస్థాయిలో ఆమె పర్యటించారు. ఇక నగర్బందీ హరిత నిధులతో అర్బన్ ఫారెస్ట్ను అభివృద్ధి చేస్తామని, అందులో భాగంగానే పాకాల చెరువును పర్యాటకులను ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దుతున్నామని సువర్ణ పేర్కొన్నారు. ఇక అడవులతోనే మానవ మనుగడ ఆధారపడి ఉందని, ప్రతి ఒక్కరూ అడవులు, వన్యప్రాణులను సంరక్షించాలన్నారు.
నమస్తే అండి. ఈరోజు నేను మహబూబాబాద్ జిల్లాలో అటవీ శాఖకు సంబంధించిన ఆ, వివిధ అంశాల గురించి ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా చూసి, ఒకటి అబ్జర్వ్ చేసి, తర్వాత ఇక్కడ డిఎఫ్ఓ గారితో, సిసిఎఫ్ గారు భద్రాద్రి సర్కిల్ కూడా వచ్చి ఉన్నారు నాతో పాటు, వారితో ఇంకా కింద ఎఫ్డిఓలు, రేంజ్ ఆఫీసర్స్ తదితర తదితర స్టాఫ్తో కూడా చర్చించి ఏది అవసరము, ఇంకా ముందుకు ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ ఆ, చేయడం కోసం ఇక్కడికి నేను రావడం జరిగింది. ఆ మార్నింగ్ నేను ఒక అర్బన్ ఫారెస్ట్ పార్క్, మనకి ఒక స్కీమ్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. అది వచ్చేసి ఇలాగ అర్బన్ ఫారెస్ట్, దాని నగర్వన్ యోజన అంటారు. దాని కింద శాంక్షన్ అయిన ప్రాజెక్ట్లో టేకప్ చేశారు కొన్ని వర్క్స్. మనకి ఆ, కొత్త ఒకటి దగ్గరలోనే కదా, కొత్తగూడ దగ్గరలోనే జమాండ్లపల్లి అండ్ ఈదుల పూసపల్లి రెండు చోట్ల ఒకటి ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది, వర్క్స్ కూడా జరిగాయి. బ్యూటిఫుల్ లొకేషన్ అక్కడ. ప్రజలకు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మీ జిల్లా అదృష్టం చేసుకుంది, ఇంత బ్యూటిఫుల్ అడవి ఇంత దగ్గర. దీని వాల్యూ బయట నుంచి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మన అగ్రికల్చర్ అవసరాలు, వేరే అవసరాలు ఉంటాయి, కానీ అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మన అడవిని, మన వన్య సంపదని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తు ఇదే. ఎప్పుడైతే మనకి డిస్ట్రక్షన్ స్టార్ట్ అవుతే అప్పుడు మనల్ని ఆదుకోవాల్సింది ఇలాంటి ప్రదేశాలే. So let us all protect our natural wealth.
వైసీపీ నేతల అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఇప్పటికే ఆ పార్టీ నేతలు పలువురు అరెస్టు అయ్యారు. తాజాగా మరో ఇద్దరు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో ఒకరిని హైదరాబాద్లో అరెస్టు చేయడం గమనార్హం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పలు స్కామ్లు, వివిధ కేసుల్లో ఇరుక్కున్న పలువురు వైసీపీ నేతలు వరుసగా అరెస్టు అవుతున్నారు. తాజాగా అన్నమయ్య జిల్లాలో ఒకరు, నెల్లూరు జిల్లాలో మరొకరు ఇవాళ అరెస్ట్ అయ్యారు. ఇక ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అధికార ప్రతినిధి రమేష్ రెడ్డిని అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం అతన్ని లక్కిరెడ్డిపల్లి నుంచి మదనపల్లి పోలీస్ స్టేషన్కు భారీ బందోబస్తు మధ్య తరలించారు. అయితే రమేష్ రెడ్డిని అరెస్టు చేసినట్లు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో వెంటనే రమేష్ రెడ్డిని ఫోన్లో పరామర్శించారు. మరోవైపు నెల్లూరు జిల్లాలో వైసీపీ కీలక నేత అయిన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భారీగా క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, పెద్ద ఎత్తున పేలుడు పదార్థాల వినియోగం, అట్రాసిటీ కేసులో ఏ ట్వెల్వ్గా నిందితుడిగా శ్రీకాంత్ రెడ్డి ఉన్నారు. గత కొంతకాలంగా నెల్లూరు జిల్లా పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం అతన్ని ఏపీకి తరలించారు. ఇక ఇదే కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నిందితుడిగా ఉన్న సంగతి తెలిసిందే. మాజీ మంత్రి నెల్లూరు వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్కు ఈ శ్రీకాంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడని తెలుస్తోంది. తెలంగాణలో శ్రీకాంత్ రెడ్డిని ఏపీ పోలీసులు అరెస్టు చేయటం చర్చనీయాంశంగానే మారింది. కాగా తప్పు చేసిన ఏ ఒక్కరిని కూడా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టకపోవడంతో గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలకు గుబులు పట్టుకుంది. ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులను అడవి నుండి దూరం చేసే జీవో ఫార్టీ నైన్ను రద్దు చేయాలని ఆదివాసీ సంఘాలైనటువంటి ఆదివాసీ సంక్షేమ పరిషత్, తుడుందెబ్బ ఆదివాసీ సంఘాలు డిమాండ్ చేస్తూ బంద్కు పిలుపునిచ్చాయి. ఇక మహబూబాబాద్ జిల్లాలో గూడూరు, కొత్తగూడ, గంగారం మండలాల్లో బంద్ ప్రశాంతంగా ముగిసింది. ఆదివాసీ సంఘాలను గౌరవిస్తూ ఆయా ప్రాంతాల్లోని వ్యాపారులు వ్యాపారుల బంద్ కూడా సహకరించారు. ఇక ఈ బంద్ ప్రశాంతంగా ముగిసింది.
రద్దు చేయాలి జీవో నెంబర్ నలభై తొమ్మిదిని రద్దు చేయాలి జీవో నెంబర్ నలభై తొమ్మిదిని రద్దు చేయాలి జీవో నెంబర్ నలభై తొమ్మిదిని.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కాపాడాలి ఆదివాసుల అస్తిత్వాన్ని, కాపాడాలి ఆదివాసుల అస్తిత్వాన్ని, కాపాడాలి ఆదివాసుల అస్తిత్వాన్ని.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లేలే ఆదివాసి, లేలే ఆదివాసి, నీ హక్కుల సాధనకై, నీ హక్కుల సాధనకై.
లేసిరా ఆదివాసి, లేసిరా ఆదివాసి, ఉద్యమించు, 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 ఉద్యమించు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తాం, M L A Shri N M Srinivas Reddy. Renigunta sub registrar Anand Reddy దగ్గర కుల వివక్షకు గురైన తిరుమలేష్. ఖరీదైన వేప, తుమ్మ, చింత మొదలగు కలప స్మగ్లింగ్ వ్యాపారం. మరో ఇద్దరు వైసీపీ నేతలు అరెస్ట్. ఈడీకి సుప్రీంకోర్టు హెచ్చరిక, రాజకీయ కేసులో జోరు తగ్గుతుందా? ఏజెన్సీ మండలాల్లో బంద్ ప్రశాంతం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.